హాయ్ అండి, నమస్తే. ఈ అమ్మాయి పులిహోర చేసిందని వీడియో అప్లోడ్ చేశానండి, చూసారా? అలాగే ఇంకో ఐటమ్స్ ఇంకా టూ త్రీ ఐటమ్స్ చేసిందండి తన స్వామికి. ఇప్పుడేమో సేమియా ఫ్రై చేసేస్తుంది చిన్న నెయ్యి వేసి. నేను వీడియో తీస్తున్నానని స్పెట్స్ ఇలాగ అంటుందండి పైకి, నీకు ఇదే పని ఎప్పుడును అని. ఇంకా చేసేసింది, ఫ్రై చేసి పక్కన పెట్టేసిందండి సేమియాని. ఇప్పుడు ఎన్ని పాలు వేయాలి అని అడిగిందండి, చెప్పాను. గ్లాసుకి టూ గ్లాసెస్ దగ్గరికి కావాలంటే టూ గ్లాసెస్ పాలు వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ అయితే మాత్రం యాడ్ చేయలేదండి, మిల్కే వేసిందండి. స్వామికి ఎలాగా విఘ్నేశ్వర స్వామికి పాలతో బాగా ఇష్టం కదా, ఇంకా సేమియా తయారు చేసిందండి. జీడిపప్పులు మాత్రం చాలా ఎక్కువ వేసిందండి. ఎన్ని ఫ్రై చేసిందో చూడండి. ఇంకా నెక్స్ట్ కొబ్బరి తురుము అండి రెడీ చేసేస్తుందండి. ఎన్ని నైవేద్యాలు చూసిందో మీరు చూడండి ఒకసారి. కొబ్బరి తురుము నెయ్యి వేసి వేయించేసిందండి. ఆ తర్వాత బెల్లం తురివేసింది, తురివేసి వేసేస్తుంది. నేనే చేస్తాను ఈరోజు అందండి. ఓకే అన్నానండి, నాకేమని. అయితేనే చూడండి అలా దగ్గరికి వేసింది. ఈ పిండి కలుపుకుందండి, అది మిస్ అయిపోయింది వీడియో. చక్కగా చపాతీలాగా అలాగలా చేయి మీద చేసి మధ్యలో అది పెట్టి ఎలా చేసిందో చూడండి. కాకపోతే సాటిస్ఫై అవ్వలేదండి తను, నాకు సరిగ్గా రావట్లేదు రావట్లేదు అంటే అమ్మ ఇలా చేయడమే ఇంకెక్కువ బాగానే ఉన్నాయి అన్నానండి నేను. బాగానే చేసింది. ఇంకా అలా చూడండి, ఇదేమో ఆయించేస్తుందండి చేసిన. ఇంకా లైన్గా పెట్టేసిందండి అన్నీ. చాలా ఉత్సాహంగా చేసిందండి, చాలా హ్యాపీ అనిపించింది నాకు. చిన్న హెల్ప్ చేశానండి, రవ్వ ఉండలు చేశాను. మమ్మల్ని ఇది ఈజీయే కదండి, నేను కలిపేసి చేసాను. అయ్యే చాలా ఇష్టం అండి తనకి. లాస్ట్లో చూడండి వినాయకుడిలాగే తినేస్తుంది తను కూడాను. జై గణేష. ఓహో, ఇంకండి స్వామికి చక్కగా అన్ని నైవేద్యాలు పెట్టేసి ఇంకా ఈమె విఘ్నేశ్వరులాగా రెడీ అయిపోయిందండి ఉండ్రాలు తినడానికి.
ఇగోండి, ఈ అమ్మాయికి వంటలంటే చాలా ఇష్టం అండి. అయినా చూడండి ఎలా లాగేసుకుంటుందో.
విఘ్నేశ్వర తర్వాత ఫ్యా తినే ఉండ్రాలు ఎక్కువ తినేది ఈ అమ్మాయేనండి మా ఇంట్లో.
ఇవన్నీ తిని చూసి ఇష్టం కదా. చూడండి, అన్నం మానేసి తినేస్తుందండి ఉండ్రాలు.
ఇంకా చూడండి పళ్ళెంతో ఇచ్చేయమని ఇచ్చేసాను, లాయించేస్తుంది.
అందుకే విఘ్నేశ్వరికి అంత ఇంట్రెస్ట్ చేసిందండి ఈ అమ్మాయి.
చాలా ఇష్టం అండి. ఓకే అండి, thank you.